పవన్ కళ్యాణన్ నేను నాదన్ల మనోహరన్ నేను అందులో దుర్గేష్ అనే నేను బొల్సెట్ శ్రీనివాస్ అనే నేను అంత వెంకటేశ్వర అనే నేను అనే నేను అనే నేను సుందర్పు విజయకుమార్ అనే నేను నేను ధర్మరాజు అనే నేను భక్తులు బలరామకృష్ణ అనే నేను దేవ వరప్రసాద్ అనే నేను కొనాల రామకృష్ణ అనే నేను కర్ల రమేష్ బాబు అనే నేను వంశీ కృష్ణ శ్రీనివాస్ అనే నేను రామాంజనేయులు అంజుబాబు అనే నేను ారాయణ అని నేను మండలి పుత్తప్రసాద్ అని నేను ఆరడి శ్రీనివాసులు అనే నేను అనవా శ్రీధర్ అనే నేను నిమ్మగ జయకృష్ణ అనే నేను మీరు ఊహించుకోండి ఇప్పుడు దాకా జరగని అద్భుతమైన డిబేట్స్ డిబేట్స్ పరిష్కార మార్గాలు ప్రజాస్వామ్య బలంతో కూడిన ప్రభుత్వం బలమైన రాష్ట్ర కోరుకున్న నాయకులు ఎలా ఒక చెప్తే మేము ఒళ్ళు పనిచేస్తాం శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధేయత చూపుతారని భారతదేశ సార్వభౌమాధికారాన్ని సమగ్రతను కాపాడుతానని నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తాను చిన్న సాటిస్ఫాక్షన్